Little finger, index finger straight ఉండాలి. మధ్య రెండు వేళ్ళు థంబ్ ఫింగర్ టచ్ చేయాలి. ఇలా పెట్టుకోండి. స్ట్రైట్గా కూర్చోండి. ఒక 5-10 నిమిషాలు, ఒక 10 నిమిషాలు అలా కూర్చుని శ్వాస మీద కాన్సన్ట్రేట్ చేస్తే శ్వాసను గమనిస్తూ ఉండడమే. ఎక్కువగా శ్వాస తీసుకోవడం అవసరం లేదు. శ్వాసను అలా అపాన ముద్ర పెట్టుకుని గమనిస్తూ కూర్చోండి. పూర్తిగా రిలాక్స్ చేయండి. రిలాక్స్. చాలా చక్కగా ఉపయోగపడుతుంది వజ్రాసన BP control అవ్వడానికి. ఈ ముద్ర పెట్టుకుని వజ్రాసనం వేసుకుని అపాన ముద్ర పెట్టుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. ఎందుకంటే కాన్స్టిపేషన్ ఉండకూడదు, కాన్స్టిపేషన్ లేకుండా ఉండాలి. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం కానీ, అల్సర్ కానీ, ఆ బ్లోటింగ్ కానీ ఇలాంటివి ఏమి లేకుండా ఉండాలంటే అమృతాసనం తీసుకుని తిన్న వెంటనే ఈ ముద్ర పెట్టుకుని ఆసనం వేసి ముద్ర పెట్టుకోండి. Okay, very good. నిండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా వదిలేసాను. రిలాక్స్. అలాగే ఒకసారి అందరు దండాసనంలోకి వచ్చేసాను. దండాసన రిలీజ్ చేసేటప్పుడు లెఫ్ట్ లెగ్ని అలా స్ట్రైట్ తీసుకెళ్ళాలి, అలా క్రింద కూర్చోవాలి. రైట్ లెగ్ని ఫోల్డ్ తీయాలి. డైరెక్ట్గా రాలేకపోతే రెండు లెగ్స్ కూడా సైడ్ నుంచి తీసుకోండి, పర్వాలేదు. Very good. ఇప్పుడు మనం అర్ధ మత్స్యేంద్రాసన చేస్తాం, లేదా వక్రాసన. ఎలా బాగుంటే అలా చేయండి. అర్ధ మత్స్యేంద్రాసన అంటే రైట్ లెగ్ ముందుగా సీటు దగ్గర పెట్టుకోవాలి. ఓకే, ఇలా ఫోల్డ్ చేసి రైట్ లెగ్ ఇలా ఇక్కడ లాక్ చేసి పట్టుకోండి. లెఫ్ట్ లెగ్ దగ్గర గంట తీసుకోండి, దగ్గర గంట తీసుకోండి, దగ్గర గంట టైట్ చేయండి. కూర్చోండి అలాగే టైట్ చేయండి బాగా. నాభి దగ్గర మీకు టైట్ అవ్వాలి, బాగా ప్రెజర్ పడాలి. స్ట్రైట్గా వెన్నెముక స్ట్రైట్గా ఉండాలి. నిండు శ్వాస తీసుకొని తీసాను, నిండు శ్వాస తీసుకొని తీసాను. Very good. ఇప్పుడు ఈ పాదాలు తీసుకొచ్చి అటుపక్క పెట్టుకోండి, straight. Very good. Left hand తీసుకొచ్చి పాదం పక్కనే పెట్టుకోవాలి, ఈ పాదం పక్కనే పెట్టుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ బాగా పైకి తీసుకెళ్ళాలి. ఇలా తీసుకొచ్చి ఇలా పుష్ చేయండి, తిప్పండి ఇలా బాగా, వెనకంట బాగా ట్విస్ట్ చేయండి, బాగా కటి భాగంతా ట్విస్టింగ్ రావాలి. మీ అంత సమయం ఇలా పుష్ చేస్తూ ఉండాలి. పుష్ చేయండి, పుష్ చేయండి, తర్వాత లాక్ చేసి పట్టుకోవాలి, దగ్గరికంటా తీసుకోండి. సింపుల్ టెక్నిక్ అన్నమాట. అలాగే ఉండండి, వెనక్కి చూడండి, శ్వాసను గమనించండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. హ్యాండ్ స్ట్రైట్ చేయండి, లెగ్ రిలీజ్ చేయండి. అలాగే రైట్ లెగ్ స్ట్రైట్ చేయండి. దండాసన. నిండు శ్వాస తీసుకొని తీసాను. రిలాక్స్. అలాగే అదర్ సైడ్ రైట్ లెగ్ కూడా చేద్దాం. అందరూ వచ్చేసారు. వీలైన వాళ్ళు అలాగే ఉండండి.
చక్కగా వచ్చేసి. Very good. స్ట్రైట్గా ఉండండి. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ని ఫోల్డ్ చేయండి. రైట్ లెగ్ని ఫోల్డ్ చేసి వెనక్కి తీసుకెళ్ళండి. లెఫ్ట్ లెగ్ దగ్గరికంటే తీసుకో. Very good. సరే, ఆల్రెడీ రైట్ లెగ్ చేసాం కదా, ఆపోజిట్ లెగ్ చేద్దాం. ఓకే, రైట్ లెగ్ ఆల్రెడీ ముందు చేసాము. లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేయండి. లెఫ్ట్ లెగ్ని ఫోల్డ్ చేయాలి, కన్ఫ్యూజ్ అవుతున్నాం. ఇలా పెట్టుకోండి. రైట్ లెగ్ దగ్గరికి తీసుకోవాలి, బాగా దగ్గరికంటే తీసుకోవాలి. లెఫ్ట్ చేసిన వాళ్ళు రైట్ చేయండి, రైట్ చేసిన వాళ్ళు లెఫ్ట్ చేయండి, ప్రాబ్లం లేదు, కన్ఫ్యూజన్ లేదు. Very good. అలాగే పాదాన్ని అటు పెట్టుకోండి, ఇంకా దగ్గరికంటే తీసుకోండి. అర్ధమచ్చేంద్రాసన. చక్కగా దగ్గరికంటే తీసుకోవాలి. Tight tight. Very good. ఇప్పుడు రైట్ హ్యాండ్ తీసుకొచ్చి లెఫ్ట్ పాదం పక్కనే పెట్టుకోవాలి, స్ట్రైట్గా ఉండాలి. లెఫ్ట్ హ్యాండ్ పైకి తీసుకోండి, బాగా పైకి తీసుకెళ్ళండి. ఈ ఎల్బోతో చక్కగా అలా పుష్ చేస్తూ వెనక్కి తిప్పండి. బ్యాక్ వెనక్కి బాగా ట్విస్ట్ అయిన తర్వాత చక్కగా లాక్ చేయండి. దగ్గరికంటే తీసుకోండి, వెనక్కి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. రిలాక్స్. హ్యాండ్ ఓపెన్ చేయండి. రైట్ లెగ్ స్ట్రైట్ చేయండి, లెఫ్ట్ లెగ్ కూడా స్ట్రైట్ చేయండి. దండాసన. అలాగే అమృతాసనలోకి వచ్చేసాను. చక్కగా అమృతాసన. రిలాక్స్. అమృతాసనలోకి వచ్చేసాను. రిలాక్స్. నిండు శ్వాస తీసుకోండి. నాభి దగ్గరికి పూర్తిగా తీసేది. పొట్ట లోపలికంటే వెళ్ళిపోవాలి. అలా ప్రెస్ చేయండి. Inhale, exhale. Very good. మూడు శ్వాసలు తీసుకోవాలి. డీప్ ఇన్హలేషన్, డీప్ ఎక్సలేషన్. పూర్తిగా తీసేయండి. రిలాక్స్, రిలాక్స్. మనం స్టాండింగ్ పవన్ ముక్తాసన, సిట్టింగ్ పవన్ ముక్తాసన, లాటరల్ పవన్ ముక్తాసన చేసాం. ఇది సుపైన్ ఆసనాల్లో కూడా పవన్ ముక్తాసన. మనం ఒరిజినల్గా మనం పవన్ ముక్తాసన చేసేది. ఇప్పుడు కొద్దిగా లెఫ్ట్ అండ్ రైట్ లెగ్ చేద్దాం. Very good. Left leg inhale, exhale. చక్కగా తీసుకోండి, దగ్గరికంటే తీసుకోండి, టైట్ చేయండి. నాభి దగ్గరికి బాగా టైట్ చేయాలి. పొట్ట దగ్గర తీసుకోండి, కొంచెం ఈజీగా ఉంటుంది. దగ్గరికంటే టైట్ చేసి పెట్టుకోండి. 1 2 3 4 5. Exhale, inhale, exhale చేస్తూ రైట్ లెగ్ చక్కగా అలాగే ఉండండి. 1 2 3 4 5. ఇన్హేల్, చక్కగా శ్వాస తీసుకోండి. అలాగే left leg inhale, exhale. Inhale చేయాలి, ఎక్సేల్ చేయాలి. ఇన్హేల్, ఎక్సేల్. లెగ్ దగ్గరికి వచ్చేటప్పుడు శ్వాస వదిలేసేయాలి. లెగ్ రిలీజ్ చేసినప్పుడు శ్వాస తీసుకోవాలి. Inhale, exhale, inhale, exhale. శ్వాసను గమనిస్తూ చక్కగా స్పీడ్గా లెఫ్ట్, రైట్, లెఫ్ట్, లాక్ చేయండి. రైట్, లెఫ్ట్, రైట్. చక్కగా దగ్గరికంటా తీసుకోవాలి, స్ట్రైట్గా చేసుకోవాలి. అదర్ లెగ్ స్ట్రైట్గా ఉండాలి, గమనించుకోండి. Very good. మీకు తెలియకుండానే నాభి దగ్గర ప్రెజర్ పడుతుంది, మంచి జరుగుతుంది, వెయిట్ లాస్ అవుతారు. చక్కగా తీసుకోండి, వదిలేసేయండి. Very good. Relax, relax. తెలియకుండా నెమ్మది నెమ్మదిగా స్ట్రోక్స్ అలా చేస్తుంటే ఈ పొట్ట దగ్గర రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతుంది. ఒకసారి రెండు లెగ్స్ కలిపి చేద్దాం. ఇన్హేల్ అప్, రెండు లెగ్స్ రెండు పైకి లిఫ్ట్ చేయండి. ఫోల్డ్, లాక్ చేసుకోండి, దగ్గరికంటే లాక్ చేయండి. టైట్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, కాన్స్టిపేషన్ తగ్గుతుంది. టైట్, కాన్స్టిపేషన్ తగ్గితే మీకు BP control అవుతుంది. టైట్, చక్కగా 1 2 3 4 5. రిలాక్స్, చక్కగా రిలాక్స్. అలాగే రెండు లెగ్స్ ఇలా దగ్గరే ఉంచుకోండి, వీలైతే అలాగే ఉంచుకోండి. రిలాక్స్ అవ్వండి, బోర్లించి పెట్టుకోండి. సేతు బంధాసనం చేద్దాం. దీనికి కౌంటర్ ఆసన సేతు బంధాసనం. సేతు బంధాసనం చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు చెస్ట్కి చాలా మంచిది, లంగ్స్ బాగా ఎక్స్పాండ్ అవుతాయి, అలాగే మీ బ్రెయిన్ కూడా చాలా మంచిది. ఇప్పుడు చేసిన పవన్ముక్తాసన మీ కిడ్నీకి సంబంధించి, నాభిస్థానాలు గట్కి సంబంధించి ఆ BP control అవుతుంది. ఇప్పుడు చెస్ట్, హార్ట్కి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి రెండు చేతులు బోర్లించి పెట్టుకోండి. ఇన్హేల్ అప్, బాగా శ్వాస తీసుకోండి. Exhale down. Inhale up, exhale down. Inhale up. అలాగే మనం ఇప్పుడు సేతుబంధాసనం నుంచి విపరీతీకరణ ముద్ర చేస్తాం. ఒకసారి గమనించుకోండి, అలాగే ఉండండి. సేతుబంధాసన స్ట్రెచ్, రెండు చేతులు కూడా సీటు కింద పెట్టుకోండి వీలైనంత వరకు. సీటు కింద అలాగే లాక్ చేసి పెట్టుకోండి, ఎంత వీలైతే అంత అలా పెట్టుకోండి. అలాగే ఉండండి. 1 2 3 4 5. నెమ్మదిగా left leg and right leg straight, straight 90 degrees. విపరీతీకరణ ముద్ర.
అలవాటు ఉన్న వాళ్ళు చేయండి, అలవాటు లేని వాళ్ళు గమనించండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకోండి, రిలాక్స్. వీలైతే వాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. చక్కగా ఇలా వాల్ సపోర్ట్ తీసుకుని చేయండి. లెగ్స్ అలాగే వాల్ మీదకి ఇలా వాక్ చేసుకుంటూ వెళ్ళి వాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. లేకపోతే సోఫా మీద ఏం చేస్తారంటే సీట్ భాగాన్ని తీసుకెళ్ళి సోఫా మీద పెట్టండి. సోఫా మీద పెట్టి రెండు లెగ్స్ 90 డిగ్రీస్ ఉండాలి, చాలా మంచిది. విపరీతకరణ ముద్ర లో బీపీని బాగా కంట్రోల్ చేస్తుంది. రిలాక్స్, రిలాక్స్, నెమ్మదిగా రిలాక్స్. అమృతాసనంలో పడుకోండి. నిండు శ్వాస తీసుకోవాలి. Very good. చక్కగా రైట్ సైడ్ తిరగండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. అలవాటు లేని వాళ్ళు అలవాటు అవుతుంది. విపరీతకరణ ముద్ర రేపు రోజు కూడా మళ్ళీ చేద్దాం. సేతు బంధాసనం నుంచి చేస్తాం కదా, రేపు అర్ధ హలాసనం నుంచి కూడా చేయొచ్చు. హలాసనం వేస్తాం కదా, అర్ధ హలాసనం నుంచి కూడా మనం సేతు బంధాసనం చేయొచ్చు. రెండు వేరియేషన్స్ రేపు చూద్దాం. నిండు శ్వాస తీసుకొని తీసాను. రిలాక్స్. చక్కగా వచ్చేసాను. వచ్చేసండి. వీలైన వాళ్ళు వజ్రాసనంలో కూర్చోండి, ఇబ్బంది ఏమీ లేదు. వజ్రాసనంకి వచ్చేసాను. ఇప్పుడు మనం ముందుగా రెండు ముద్రలు చేసుకుని తర్వాత ప్రాణాయామం. ఈరోజు శీతలి శీత్కారి కపాలభాతి. ముందుగా అందరూ అపాన వాయు ముద్ర పెట్టుకోండి, కొద్దిగా కామ్ అవుతుంది. చూడండి, చూపుడు వేలు లోపల క్లోజ్ చేయండి, మధ్య రెండు వేళ్ళు థంబ్ ఫింగర్ టచ్ చేయాలి, లిటిల్ ఫింగర్ స్ట్రైట్ పెట్టుకోండి. శ్వాస వదిలేసేయండి. పొట్ట భాగం లోపలికి వెళ్ళిపోవాలి. ముద్ర పెట్టుకోండి, హృదయ ముద్ర. బీపీ కంట్రోల్ అవుతుంది, హార్ట్కి చాలా మంచిది. చూడండి, చూపుడు వేలు లోపల క్లోజ్ చేయాలి, మధ్య రెండు వేలు thumb finger, little finger straight. అందరికీ తెలిసిన ముద్రే. చక్కగా శ్వాస వదిలేసేయండి. నెమ్మదిగా శ్వాస తీసుకోవడం ఆరంభించండి. ఒక 5 పర్యాలు డీప్ ఇన్హలేషన్, డీప్ ఎక్సలేషన్. చక్కగా అందరూ కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ ఉండాలి.
చక్కగా నిదానంగా శ్వాస తీసుకోవాలి, సహజంగా తీసుకోవాలి, పూర్ణంగా తీసుకోవాలి, మంత్ర సహితంగా తీసుకోవాలి. నియమాలు మర్చిపోకూడదు, నియమాలు అనుసరిస్తూ తీసుకోవాలి. ఇదే ముద్ర చాలా అద్భుతమైన ముద్ర. ఈ ముద్ర బీపీని కంట్రోల్ చేస్తుంది పూర్తిగా. హై బీపీ ఉన్నా కంట్రోల్ అవుతుంది, లో బీపీ ఉన్నా కంట్రోల్ అవుతుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది. రిలాక్స్. ఇప్పుడు హై బీపీ ఉన్నవాళ్ళు ముద్ర చూడండి. చూపుడు వేలు రెండో వేలు క్లోజ్ చేయండి, రిమైనింగ్ 2 ఫింగర్స్ స్ట్రైట్ చేయండి. ఇలా పెట్టుకోండి. మొదటి రెండు వేలు క్లోజ్ చేయాలి, little finger and ring finger straight fold చేయండి. హై బీపీ ఉన్నవాళ్ళు ఇలా చేయండి, హై బీపీ ఇలా చేయాలి. ఓకే, లో బీపీ ఉన్నవాళ్ళు ఎలా చేయాలి? ఒకే సందర్భంలో చేసేయండి. లో బీపీ ఉన్న చివరి రెండు వేలు క్లోజ్ చేయండి. లో బీపీలు ఇలా పెట్టుకోండి. హై బీపీ ఉన్నవాళ్ళు ఇలా పెట్టుకోవాలి, శూన్యవాయు ముద్ర. లో బీపీ ఉన్నవాళ్ళు ఇలా కిడ్నీ ముద్ర పెట్టుకోండి. బీపీఏ లేని వాళ్ళు అపాన వాయు ముద్ర పెట్టుకోండి. బీపీ లేని వాళ్ళు అపాన వాయు ముద్ర. చూపుడు వేలు క్లోజ్ చేసి మధ్య రెండు వేలు థంబ్ ఫింగర్స్ టచ్ చేసి లిటిల్ ఫింగర్ స్ట్రైట్. బీపీ లేని వాళ్ళందరూ ఇలాగే 5 నుంచి 10 పర్యాలు చేయండి. బీపీ ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు ఇలా చేయండి. అలాగే లో బీపీ ఉన్నవాళ్ళు చివర చక్కగా చేయండి. ఒకే సందర్భంలో 3 కేటగిరీస్లో ఉన్న వాళ్ళు చేయాలి. లో బీపీ, హై బీపీ, అలాగే నార్మల్గా శూన్య వాయు ముద్ర, సారీ అపాన వాయు ముద్ర, హృదయ ముద్ర, హార్ట్ ముద్ర పెట్టుకోండి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, హార్ట్ పంపింగ్ బాగా జరుగుతుంది, బీపీ బాగా కంట్రోల్ అవుతుంది. రిలాక్స్ అనుకుంటూ సాధన చేయండి. ఒకే సందర్భంలో 3 కేటగిరీస్ ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు హై బీపీ సంబంధించి చేయండి, లో బీపీ ఉన్న లో బీపీ సంబంధించి చేయండి. రెండు లేని వాళ్ళు నార్మల్గా హృదయ ముద్ర పెట్టుకుని చేయండి. ఒక 5 పర్యాలు deep inhalation, deep exhalation, relax. Complete అయిన వాళ్ళు 5 నుంచి 10 పర్యాలు చేయాలి. పూర్తిగా రిలాక్స్ అయిపోండి.
రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు తదుపరి హై బీపీ ఉన్న తర్వాత చేయవలసిన ముద్ర ప్రాణముద్ర. ఈ ముద్ర చేసుకోండి. ఓకే, హై బీపీ ఉన్న వాళ్ళు ముద్ర చేసుకున్నారు కదా, ఇది చేసిన తర్వాత వెంటనే మళ్ళీ ప్రాణముద్ర వేసుకోండి. చాలా రిలాక్స్గా ఉంటుంది ప్రాణముద్ర. ఒక 5 నిమిషాలు చేయండి. హై బీపీ ఉన్న వాళ్ళు సూర్యవాయు ముద్ర ఒక 10 నిమిషాలు చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ప్రాణముద్ర చేసుకోండి. అలాగే చక్కగా సాధన చేయండి. ఒక 3-4 శ్వాసలు తీసుకోండి. రిలాక్స్. అక్కడ కంప్లీట్ అయిన వాళ్ళు ఈ ప్రాణముద్ర ఒక 3-4 శ్వాస తీసుకోండి. మీరు ప్రాక్టీస్ మాత్రం చేయాలి. ఈ ముద్రలన్నీ కూడా ఇక్కడ సమయాభావాలు తక్కువ సమయం చేయిస్తున్నారు. మీరు రెగ్యులర్గా బాగా ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ఇప్పుడు మనం చేయవలసిన ప్రాణాయామాలు గుర్తుపెట్టుకోండి. నిన్నటి రోజున మనం హై బీపీ ఉన్న వాళ్ళు చంద్రభేదన చేసాం. లెఫ్ట్ నుంచి తీసుకుని రైట్ వదిలేసాం, లెఫ్ట్ నుంచి తీసుకుని రైట్ వదిలేసాం కదా. సూర్యభేదన అంటే ఆ లో బీపీ ఉన్న వాళ్ళు సూర్యభేదన, రైట్ నుంచి తీసుకుని లెఫ్ట్ వదిలేసారు, రైట్ నుంచి తీసుకుని లెఫ్ట్ వదిలేసారు. రెండు లేని వాళ్ళు లెఫ్ట్ తీసుకుని రైట్ వదిలేయాలి, రైట్ తీసుకుని లెఫ్ట్ వదిలేసారు. ఇలా మూడు నేను బ్యాలెన్స్ చేసాం కదా. ఈరోజు మనం ఏం చేస్తామంటే హై బీపీ ఉన్న వాళ్ళు శీతలి అండ్ శీతకారి ప్రాణాయామం చేయండి. లో బీపీ ఉన్న వాళ్ళు కపాలభాతి చేయండి. ఓకే, ముందు హై బీపీ ఉన్న వాళ్ళు శీతలి అండ్ శీతకారి ఎలా చేయాలో చూడండి. ముందుగా నాలుగు బయట పెట్టండి, శ్వాస వదిలేసేయండి. నాలుగు బయట పెట్టండి పూర్తిగా. నాలుగు మీద నుంచి శ్వాస లోపలికి వెళ్ళాలి. లాక్ చేయండి. ఇక్కడ గొంతు దగ్గర ఆ నాలుగుని ఇలా మడత పెట్టి చేతిని ముద్రలో పెట్టుకుని అలాగే మడత పెట్టి కొంత సమయం ఉండాలి. 1 2 3 4 5. ఇప్పుడు వదిలేసేయాలి. శ్వాస కంప్లీట్గా వదిలేసేయాలి. ఓకే, అందరూ కూడా ఒక్కొక్క 3 3 పర్యాలు చేద్దాం. శ్వాస తీసుకోండి, వదిలేసేయండి. Ready, start.
నాలుక ద్వారా శ్వాస తీసుకు చల్లని గాలి లోపలికి వెళ్తుందండి. ఏసీలా ఉంటుంది అనమాట. గొంతు దగ్గర అంతా చల్లగా అయిపోతుంది లోపలంతా. ఎంత హై BP ఉన్న వాళ్ళకి వెంటనే కూల్ అయిపోతుంది. అలా తీసుకుని వెంటనే ముక్కు ద్వారా శ్వాస బయటకు వస్తుంది. అంటే వేడి గాలి అంతా ముక్కు ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. Okay, ready start. మళ్ళీ చేయండి. మళ్ళీ తీసుకోండి. Very good. ఈ శీతలి శీత్కారి ప్రాణాయామం కూడా చాలా మంచిది హై BP ఉన్న వాడికి. పళ్ళ సందులో చూడండి, పళ్ళు రెండు జాస్ ఇలా లాక్ చేసి పళ్ళ సందులోంచి శ్వాస తీసుకోవాలి గొంతు లోపలికి. తీసుకునేటప్పుడు నాలుకని ఏం చేయాలంటే ఇలా మడత పెట్టి ఆ పళ్ళుని అలా తోస్తున్నట్టుగా పెట్టాలి. నాలుక ఉంది కదా, ఇలా మడత పెట్టి ఈ పళ్ళుని ఇలా తోస్తున్నట్టుగా పుష్ చేయాలి, బ్యాక్ సైడ్ పుష్ చేయాలి, ఆ టీత్స్ని పుష్ చేయాలి. చేస్తూ పళ్ళ సందులో శ్వాస తీసుకున్నప్పుడు ఈ నాలుక దగ్గర నుంచి ఇలా సైడ్ టేస్టీ బడ్స్ ఉంటాయి కదా, ఇలా ఇలా పక్క నుంచి చల్లగా లోపలికి వెళ్తుంది. క్యాన్సర్ కూడా మంచిదండి. Okay, ready start. శ్వాస వదిలేసండి. బాగా తీసుకోండి. ముక్కు ద్వారా వదిలేసండి. చేద్దాం 3 పర్యాయాలు. Ready start. వదిలేసండి. ఇంకొక పర్యాయం. Ready start. Sheetali and శీతకారి ఇలా చేస్తూ ఉండండి. మీరు దాన్ని అలా కొంతసేపు ఎక్స్టెండ్ చేయండి. అలాగే లో BP ఉన్న వాళ్ళు కపాలభాతి ఆది ముద్ర పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి. శ్వాస తీసుకోండి, సగ భాగం వదిలేసేయండి, మిగతా సగాన్ని బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు చేయొద్దు, హై బీపీ ఉన్న వాళ్ళు చేయొద్దు. హై బీపీ ఉన్న వాళ్ళు శీతలి అండ్ శీతకారి మళ్ళీ చేయండి. ఓకే, అలాగే లేకపోతే నేను చెప్పినటువంటి చంద్రభేదన చేయండి. లెఫ్ట్ నుంచి శ్వాస తీసుకుని రైట్ వదిలేసేయండి, లెఫ్ట్ తీసుకుని రైట్ వదిలేసేయండి. అది హై బీపీ ఉన్నవాళ్ళు. ఓకే, అలాగే లో బీపీ ఉన్నవాళ్ళు మాత్రం ఇది చేయండి కపాలభాతి. ఆది ముద్ర పెట్టుకోండి. Ready, start. సగం బాగా వదిలేసాను, పడిద్దరు పెట్టుకోండి, మిగతా సగం లోపలికి. కంప్లీట్ అయిన వాళ్ళు చక్కగా లోపలికి శ్వాస తీసుకోండి, పొట్ట నిండుగా తీసుకోవాలి. అలాగే ఉండండి. 1 2 3 4 5 వదిలేసాను. Very good. ఈ కపాలభాతి చేసినప్పుడు యాక్టివ్ ఎక్సలేషన్ ఉంటుంది, అంటే మన లోపల ఉన్నటువంటి ఆ కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అలా చేయగా చేయగా ఒక 20 టైమ్స్ పెట్టుకో. మనం ఒక సైకిల్కి మనం పెట్టుకోవచ్చు 20 25 30 40 50 అనేది ఆ సైకిల్కి మీరు డిసైడ్ చేయండి. అది యాజ్ పర్ your capacity. అంటే బిగినర్స్ అయితే ఒకలాగా, అలాగే ఇంటర్మీడియట్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఒకలాగా, అడ్వాన్స్ లెవెల్ చేస్తున్న వాళ్ళు ఒకలాగా పెట్టుకోవాలి. సో కొంతమంది బిగినర్స్ ఉన్న వాళ్ళు 20 ఒక సైకిల్ అంటే 20 టైమ్సే పెట్టుకోవాలి. కొంచెం మధ్యస్థంగా ఉన్న వాళ్ళు ఒక 30 40 టైమ్స్ పెట్టుకోవాలి. ఇంకా బాగా చేసే వాళ్ళు 60 70 100 కూడా పెట్టుకోవచ్చు. ఓకే, స్ట్రోక్స్ అనమాట. అది ఒక సైకిల్ అవుతుంది. Ready, start. సగ భాగం వదిలేసి మిగతా సగాన్ని చక్కగా లోపల తీసుకోవాలి. శ్వాస తీసుకోండి, నిండుగా తీసుకోవాలి. 1 2 3 4 5 వదిలేసాను. Very good. Complete అయిన వాళ్ళు ఇంకొక పర్యాయం చేద్దాం. శ్వాస తీసుకోండి, సగ బాగా వదిలేసాను. లో బీపీ ఉన్న వాళ్ళు మాత్రం చేయాలి, హై బీపీ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు చేయకూడదు.